కన్న తండ్రి పాదాలు పట్టుకుని వేడుస్తూ ఉంటే శివకృష్ణ చూడలేక సీతను పైకి లేపుతాడు. తండ్రిని కొట్టిన ఈ సీతను నువ్వు అస్సలు క్షమించకూడదు నానా, నన్ను చంపేయ్, మీ కోపం తీరేంత వరకు నన్ను కసిగా కొట్టండి అని శివకృష్ణ చేతులని బలవంతంగా తీసుకుని సీత తనను కొట్టేలా చేస్తుంది. శివకృష్ణ బలవంతంగా సీత చేతులలో నుంచి ఆపుకొని సీత ఆగు అని ఏడుస్తూనే ఆపుతాడు. అప్పుడు సీత చేతుల్లో అయిన గాయాన్ని శివకృష్ణ చూస్తాడు. ఏంటమ్మా ఈ చేతి ఎలా కారింది, ఎందుకు ఇంతలా కాలింది అని శివకృష్ణ బాధపడుతూ అడుగుతూ ఉంటే, నా తండ్రిని కొట్టిన ఈ చేతులకు శిక్ష వేయాలని నేనే ఈ శిక్షను కావాలని వేసుకున్నాను నాన్న అని తను గుడికి వెళ్ళి చేతిలో హారతి ఇచ్చింది. దేవుడు ముందు తన తండ్రిని కొట్టినందుకు క్షమాపణలు చెప్పింది. అంతా కూడా తండ్రికి వివరిస్తుంది. కూతురు తనని కొట్టింది అన్న బాధ కన్నా కూడా చేతులు చేతులు కాల్చుకున్న కూతుర్ని చూసే వరకు శివకృష్ణకు కన్నీళ్లు ఆగకుండా కారిపోతూనే ఉంటాయి. చిన్నప్పుడు నువ్వు పుట్టినప్పుడు వెంటనే నా చేతిని నా వేలిని గట్టిగా పట్టుకున్నావమ్మా, అప్పుడే మీ అమ్మ చెప్పింది ఇది మీ కూతురు అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు నీ కళ్ళల్లో ఎప్పుడూ కన్నీళ్లు రాకుండా చూసుకున్నాను. అలాంటిది ఇప్పుడు నా వల్లే మళ్ళీ ఆ చేతికి గాయమైతే ఈ తండ్రి ఎలా తట్టుకుంటాడు అనుకుంటున్నావు సీత? నువ్వు మీ అక్క అంతలా చదువుకోకపోయినా సరే నువ్వు చాలా తెలివైన దానివి, చాలా సమర్థురాలివి, అన్నీ కూడా భరిస్తూ ఉంటావని నేను మీ అమ్మ ఎప్పుడూ నిన్ను పొగుడుతూనే ఉంటాం. అలాంటిది ఇప్పుడు మీ అమ్మకి వెళ్ళి నా వల్ల నువ్వు ఇలా చేతులు కార్చుకునే పరిస్థితి వచ్చిందని ఎలా వివరించనమ్మా అని ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు. నేను చేసిన తప్పుకి మీరెందుకు బాధపడుతున్నారు నాన్న అని సీత కూడా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ గౌతమ్ మహాలక్ష్మిని తన రూమ్ లోకి పిలుస్తాడు. అర్చన కూడా అది చూసి దొంగచాటుగా వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటుంది. ఎందుకురా పిలిచావ్ అని అనగానే గౌతమ్ కోపంతో ఆ మిథునను నాకిచ్చి పెళ్లి చేస్తావా లేదా అని గట్టిగా అడుగుతాడు. మిథున నీదే అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని మహాలక్ష్మి అనేసరికి, అంటున్నావు కానీ చేయడం లేదు కదా అని కోపంగా గౌతమ్ అంటాడు. ఇదంతా వింటున్న అర్చన, మరి వీడు ఏం సంపాదిస్తున్నాడని, ఎన్ని కోట్లకు వారసుడని వీనికి ఆ ముఖర్జీ గారు పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. కొన్ని రోజులు ఆగమని చెప్తున్నాను కదరా, ఎందుకలా తొందరపడుతున్నావు? మనం ముఖర్జీ గారితో మాట్లాడాలి అంటే సమయం సందర్భం చూడాలి కదా అని మహాలక్ష్మి అనేసరికి, ఈ రోజు అది నన్ను కొట్టింది, దాన్ని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చి దాని పొగరు అణచాల్సిందే, దాన్ని నేనే పెళ్లి చేసుకోవాలి, అందుకే చెయ్యమని అడుగుతున్నాను అని గౌతమ్ అనగానే, ఆ ఆలోచన నాకు కూడా ఉందిరా, తనను పెళ్లి చేసుకుంటే తను నా ఇంటికి కోడలుగా వస్తే తన వెనకాల ఉన్న వెయ్యి కోట్ల ఆస్తి కూడా నాదైపోతుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే అర్చన మళ్ళీ తన మనసులో, నీకెందుకు కోడలవుతుంది, ఒకవేళ ఆ మిథున కర్మకాలి ఈ గౌతమ్ నచ్చి పెళ్లి చేసుకుందే అనుకో, అప్పుడు తను మీ అక్కకు కోడలవుతుంది గాని నీకెందుకు కోడలవుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజం చెప్పు, తనని నాకిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నావా లేక ఆ రామ్కిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నావా? ఒక్క విషయం మర్చిపోకు, తను నీ సవితి కొడుకైతే నేను నీ కన్న కొడుకుని అని గౌతమ్ అనేసరికి ఆ మాటలు బయట నుంచి వింటున్న అర్చన చాలా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు మహాలక్ష్మి కన్న కొడుకా? అసలు ఇన్ని నిజాలు దాచిపెట్టిందా? ఇంకా ఎన్ని నిజాలు దాచిపెట్టిందో, నాకు తెలియని విషయాలు ఈ మహాలక్ష్మి దగ్గర ఇంకెన్నున్నాయో అని భయపడుతూ అనుకుంటూ ఉంటుంది. ఒరే ఆవేశపడకు, దేనికైనా సమయం సందర్భం రావాలి. అన్నింటికీ తొందరపడితే అనుకున్నవి జరగవు, ఏదైనా ప్లాన్ ప్రకారమే జరగాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు మా నాన్నను పెళ్లి చేసుకుని నన్ను కనేసి ఎక్కడో వదిలేసి వెళ్ళిపోయావు. ఆ డాక్టర్ అంటే నన్ను ఇన్ని రోజులు పెంచింది. ఇక్కడ ఈ ఆస్తిపరుడు దొరికాడని నువ్వు ఇక్కడ సెటిల్ అయిపోయావు. ఈ ఇంట్లో వాళ్ళకి నా వల్ల ఏ ప్రమాదము జరగకూడదంటే ఈ ఇంట్లో నీ విషయం నేను చెప్పకూడదు అని నువ్వు అనుకుంటే వెంటనే నాకు మిథునకు పెండ్లి చేయి అని గౌతమ్ బ్లాక్మెయిల్ చేస్తాడు. ఒరే నువ్వు నా కన్న కొడుకివిరా, నీకే ఏదైనా చెయ్యాలనుకుంటాను, ఆ రామ్కి నేనెందుకు చేయాలనుకుంటాను? ఎప్పటికైనా మిథున నీదేరా అని మహాలక్ష్మి గౌతమ్కి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన అర్చన ఈ విషయాన్ని ఎలాగైనా సరే మహాను అడిగి కడిగేయాలి, ఇంకా ఎన్ని విషయాలు దాచిపెట్టిందో అన్ని బయటికి లాగాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ శివకృష్ణ సీత ఇద్దరూ కూడా తేరుకొని ఆనందంగా ఉంటారు. ఇక శివకృష్ణ ఆ ఫింగర్ ప్రింట్స్ పని చూడాలని చెప్పి ఊరికి బయలుదేరుతూ సీతకు మంచి మాటలు చెబుతూ ఉంటాడు. అమ్మా, నువ్వు మిథునలా యాక్ట్ చేస్తున్నందుకు నాకేం బాధగా లేదు, కానీ ఈ విషయం నాకు తెలిసినట్టే రేపు రామ్కి తెలిస్తే ఏం చేస్తావు? అల్లుడు నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటే ఎలాగా అని బాధపడుతూ అడిగేసరికి, లేదు నానా, నువ్వంటే నా కన్న తండ్రివి కాబట్టి నన్ను గుర్తుపట్టగలిగావు, కానీ మిగిలిన వాళ్ళు అలా గుర్తుపట్టలేరు కదా అని సీత ధైర్యం చెప్తుంది. ఎందుకు నీకు ఇన్ని కష్టాలు వస్తున్నాయో అర్థం కావట్లేదు సీత, నీకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి, ధైర్యంగా ఎదుర్కోవాలి అని శివకృష్ణ అంటూ ఉంటే, ఆ ధైర్యాన్ని నేర్పించింది నువ్వే కదా నాన్న, చిన్నప్పుడే నువ్వు చెప్పావు కదా జీవితం అంటే మనం అనుకున్నది సాధించడం కోసం జరిగే యుద్ధమని, అందుకే నాన్న నేను ఈ యుద్ధం చేస్తున్నాను, రామ్ మామని నేను గెలుచుకుంటాను, నేను ఏ తప్పు చెయ్యలేదు అని తెలిసే వరకు ఈ నాటకం ఆడక తప్పదు నాన్న అని సీత తండ్రికి నచ్చ చెప్తుంది. చాలా జాగ్రత్తగా ఉండమ్మా, ఈ విషయం రామ్కి తెలిస్తే రామ్ గుండె పగిలిపోతుంది. నువ్వు తనని మోసం చేస్తున్నావేమోనని తను తప్పుగా కూడా అర్థం చేసుకుని నీకు దూరమయ్యే ప్రమాదం కూడా ఉందమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటే, అలా ఏమీ జరగదు నానా, నేను ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటాను అని తండ్రికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక రేవతి కిరణ్లు కూడా శివకృష్ణను సాగనంపేసి ఇంటికి వస్తారు. సీతతో మాట్లాడుతూ ఉంటారు. సీత, మీ నాన్నగారు చెప్పినట్టు అన్ని సమయాలు ఒకేలాగా ఉండవు, ఎప్పుడు ఏ విధంగా ముంచుకొస్తుందో తెలియదు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా హ్యాండిల్ చేయి అని చెప్తూ ఉంటే కిరణ్ ఏమో సీతను నువ్వు తక్కువ అంచనా వేయకు, తను అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందిలే, తనకి ధైర్యం చెప్పు అని రేవతికి సపోర్ట్ చేస్తాడు. మరి నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి సీత అని రేవతి అడుగుతూ ఉంటే, ఏముంది పిన్ని, ఇప్పుడు మళ్ళీ మిథునలాగా నేను ముఖర్జీ గారింటికి వెళ్ళడమే, వాళ్ళు కూడా నాకు ఎంతో సహాయం చేస్తున్నారు, వాళ్ళ రుణాన్ని కూడా నేను తీర్చుకోలేను అని అనుకుంటూ సీత ముఖర్జీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
ముఖర్జీ అక్కడికి రామ్ని పిలిపిస్తాడు. మిథునలాగా సీత రెడీ అయి ఉంటుంది. నువ్వు మిథున ఇద్దరూ కలిసి ఆడిటింగ్ ఫైల్స్ చెకప్ కి తీసుకుని వెళ్ళాలి రామ్ అని ముఖర్జీ చెప్పగానే, మిథున ఎందుకండి, అన్ని పనులు నేను చేసుకొస్తాను అని రామ్ మిథునను అవాయిడ్ చేయాలని చూస్తాడు. ఏమైంది రామ్, నిన్ను మిథునను ఇలా చూస్తే సీత తప్పుగా అర్థం చేసుకుంటుందని నువ్వేమైనా అనుకుంటున్నావా, అందుకే మిథునను వద్దు అంటున్నావా అని కావాలని ముఖర్జీ వాళ్ళ వైఫ్ ఇద్దరూ అంటూ ఉంటారు. అప్పుడే మిథున కూడా అక్కడికి వచ్చి, ఎందుకు మరి నేనెందుకు రాకూడదు, ఏదైనా రీజన్ ఉందా అని రామ్ని అడుగుతుంది. రామ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే కూర్చొని ఉంటే, నా కూతురు పులో సింహమో కాదు, తనని నువ్వు తీసుకెళ్ళొచ్చు అని ముఖర్జీ కూడా అంటాడు. అయినా కూడా రామ్ ఏ రిప్లై ఇవ్వకపోవడంతో ముఖర్జీ వాళ్ళ వైఫ్ కావాలనే తను సీతకు భయపడుతున్నాడు లేండి, సీత తప్పుగా అర్థం చేసుకుంటుందని తనని మీరు ఫోర్స్ చేయకండి అని ఆట పట్టించినట్టుగా అంటుంది. అలా ఏం కాదు, సీత నన్ను ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకోదు, ఎవరితో చూసినా సరే సీతకు నేనేంటో బాగా తెలుసు అని రామ్ అంటాడు. అంతలా తెలిసినప్పుడు నాతో రావడానికి మీకు ప్రాబ్లం ఏంటి అని మిథున మళ్ళీ అడుగుతుంది. ఇక ఏమీ చేయలేక రామ్ మిథునతో కలిగి కలిపి ఆడిటింగ్ ఫైల్స్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతాడు. మరి మిథున మిథున రామ్ల ప్రయాణం ఎలా సాగబోతుంది? ఎగ్జైటింగ్గా సాగబోతుందా లేక మిథున ప్లాన్ వేసి మళ్ళీ ఇంకేమైనా చేయబోతుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Bye bye friends.